బౌద్ధమతంలో అబద్ధం చెప్పకూడదనే నాల్గవ నియమం గురించి క్లుప్తంగా చూద్దాం. అబద్ధం చెప్పొద్దు అని అందరూ చెప్తారు కదా, కాని బౌద్ధమతంలో ఇది కేవలం ఒక నియమం కాదు. అసలు మన మాటల్ని ఒక పవర్ఫుల్ టూల్లా ఎలా వాడుకోవాలో నేర్పుతుంది. మొదటిది, అబద్ధమనేది ఇతరులకన్నా మనకే ఎక్కువ నష్టం చేస్తోందంట. బుద్ధుడు తన కొడుకు రాహులుడికే ఈ విషయం ఒక నీళ్ల గిన్నెతో చాలా సింపుల్గా చెప్పాడు. ఆయనేం చేశారంటే, ఆ గిన్నెలో నీళ్లు కొద్ది కొద్దిగా పారబోస్తూ అబద్ధం చెప్పేవాడిలో మంచితనం కూడా ఇలాగే పోతుందని, జీవితం తలక్రిందులవుతోందని చెప్పారు. చివరికి ఆ ఖాళీ గిన్నెను చూపిస్తూ వాళ్ల జీవితం కూడా ఇంతే శూన్యంగా మారిపోతుందని హెచ్చరించారు. అంటే బేసిగ్గా అబద్ధం మనని లోపలి నుంచే ఖాళీ చేసేస్తోందనమాట. ఇక రెండవది, నిజం మాట్లాడటంలో కూడా 3 లెవెల్స్ ఉన్నాయట. ఇది చాలా ఇంట్రెస్టింగ్. కొంతమందేమో చెడు కర్మకు భయపడి నిజం చెప్తారు, మరికొందరు సమాజంలో మంచి పేరు వస్తుందని చెప్తారు. కానీ హైయెస్ట్ లెవెలేంటంటే ఎలాంటి భయంగానీ పొగడ్తల కోసం ఆశగాని లేకుండా జస్ట్ మనసును ప్యూర్గా ఉంచుకోవాలనే లక్ష్యంతో నిజం మాట్లాడటం. అదే మన క్యారెక్టర్ అయిపోతుంది. ఫైనల్గా మూడో పాయింట్, మాట్లాడే ముందు వాడాల్సిన 5 ఫిల్టర్లు. ఇక్కడ రూలేంటంటే ప్రతి నిజం చెప్పాల్సిన పని లేదు. మీ మాట నిజమై ఉపయోగపడి వినడానికి బాగుంటేనే మాట్లాడాలి. ఒకవేళ నిజం కొంచెం కఠినంగా ఉందనుకోండి, దాన్ని సరైన టైంలో దయతో చెప్పాలి. కానీ ఉపయోగంలేని నిజాలు, అనవసరమైన పొగడ్తలు, అసలు అబద్ధాలు, ఇవి అస్సలు వద్దు. కొన్నిసార్లు సైలెంట్గా ఉండటమే బెస్ట్. సో అబద్ధం చెప్పొద్దు అనేది జస్ట్ ఒక రూల్ కాదు, అది నమ్మకాన్ని, ఒక మంచి వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడానికి మన మాటల్ని ఎలా వాడుకోవాలో నేర్పే ఒక గైడ్.